అందరి అమ్మాయిల జీవితాలు ఈ మంగళసూత్రాలు గుండెల పైన పడినంత వరకు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. ఒక్కసారి ఈ గుండెల పైన ఈ మంగళసూత్రాలు పడిన తర్వాత అందరి జీవితాలు అద్భుతంగా ఉండవు. చాలామందికి బాధ్యతలు, బరువులు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, ఆనందాలు, సంతోషాలు, సుఖాలు అన్నీ ఉంటాయి. అందరి జీవితాలు అద్భుతంగా ఉండవు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని దుఃఖాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఆనందాలు వచ్చినా, ఎన్ని సుఖాలు వచ్చినా, ఏమొచ్చినా భరించగలిగే శక్తి ఈ గుండెలపైన ఉన్న సూత్రాలు అమ్మాయిలకి ఇస్తాయి. పుట్టింటి వాళ్ళు, అత్తింటి వాళ్ళు ఇవ్వనటువంటి ధైర్యాన్ని కూడా ఈ మంగళసూత్రాలు ఇస్తాయి. అందువలనే ఎన్ని సంవత్సరాలైనా సరే, ఎటువంటి భర్త దొరికినా సరే చాలామంది వాళ్ళతోనే ఉంటారు. వాళ్ళతో ఉండే శక్తి సామర్థ్యాలు ఎవరిస్తారండి? ఎవ్వరు ఇవ్వరండి. ఈ సూత్రాలే ఇస్తాయి. గుండెల్లో బరువుని మోస్తాయి, గుండెల్లో బాధని మోస్తాయి, ఆనందాన్ని మోస్తాయి, సంతోషాన్ని మోస్తాయి, అన్నిటిని మోస్తాయి. అన్నిటిని మోసే శక్తి అమ్మాయిలకి ఈ మంగళసూత్రాలు ఇస్తాయి. అందుకే చాలామంది అమ్మాయిలకి పెళ్ళైన తర్వాత భర్త ముఖ్యమా మంగళసూత్రాలు ముఖ్యమా అంటే మంగళసూత్రాలే ముఖ్యమంటారండి. మీరు ఎవరైనా అడగండి, మీకు భర్త ముఖ్యమా మంగళసూత్రాలు ముఖ్యమా అంటే మాకు మంగళసూత్రాలే ముఖ్యమంటారు. భర్త వదిలేసి వెళ్ళిపోయినా పర్వాలేదు, భర్త ఎటువంటి వాడైనా పర్వాలేదు, నాకు నా మంగళసూత్రాలే ముఖ్యమంటారు. ఎందుకంటే ఆ ముహూర్తంలో అబ్బాయి చేత తన తల్లిదండ్రులు కట్టించిన మాంగళ్యం ఏ కష్టం వచ్చినా ఏ ఆనందం వచ్చినా అన్నీ అవే చూసుకుంటాయి. ఎంతమంది ఉన్నా లేకపోయినా ఈ మంగళసూత్రాలు నాకు తోడుగా ఉన్నాయి అని అమ్మాయి ధైర్యం. ఈ మంగళసూత్రాలు ఉంటే చాలు ఎవరినైనా ఎదిరించవచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎక్కడైనా విజయం సాధించవచ్చు అని అమ్మాయిలు అనుకుంటూ ఉంటారండి. అందుకే నాకు కూడా ఈ మంగళసూత్రాలు అంటే చాలా చాలా ఇష్టం. ఎవరి కోసము వీటిని వదులుకోను. నా భర్త నాతో ఉన్నా లేకపోయినా వీటిని మాత్రం వదులుకోను. నేను మరణించేంత వరకు నాతోనే ఉంటాయి. మరణించిన తర్వాత ఎలా ఉంటే నాకు అవసరం లేదు. నేను మరణించేంత వరకు నా మంగళసూత్రాలు నా గుండెలపైనే ఉంటాయి. నన్ను పెళ్లి చేసుకున్నవాడు నా గుండెల్లో ఉంటాడు, గుండెల పైన ఉంటాడు.